కడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడు అట్టర్ఫ్లాప్ గా మిగిలిపోయిందని నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. తాడపుల వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మాజీ సీఎం వైఎస్ జగన్ను విమర్శించడానికి మహానాడు పరిమితమైందని మండిపడ్డారు. ఆమీలు నరువేరుస్తాం అన్నటువంటి బాధ్యత లేకుండా ఫలాని చేసాం అని ధైర్యం లేకుండా కేవలం జగన్ రెడ్డి గారిని తిట్టేదే మా ప్రధాన ఎజెండా అని చెప్పి మాట్లాడిన ప్రతి ఒక్కరు మాట్లాడినటువంటి మూడు పదాలలో ఒక పదం జగన్ గురించి స్మరించుకున్నారు వాళ్ళకి ఏ పార్టీ భయం ఉందో దీన్ని బట్టి అర్థమవుతాం మిగిలినటువంటి మీటింగులలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళ సంస్కారం ఎలా ఉంటుందో గతంలో అనేక సార్లు చూశాం కనీసం ఆ మహనాడులో నాకు ఇద్దరుతో వ్యవహరిస్తారేమో అని చేసి ఎదురు చూశాం అక్కడ కూడా వాళ్ళ సంస్కార వాళ్ళ మాట్లాడినటువంటి భాషలు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూసినప్పుడు నిజంగా వీళ్ళకి ఇంకిత జ్ఞానం ఉందా అని చెప్పి ఆలోచన చేస్తున్నాం కనీస జ్ఞానము లేకుండా ఎంతసేపు ఎదురుదాడే బాధ్యతగా పెట్టుకొని ఆ ఎదురుదాడి చేయడము జగన్మోహన్ గారిని వ్యక్తిగతంగా తిట్టడమే వాళ్ళ ఎజెండాగా పెట్టుకొని టోటల్ మూడు రోజులు గడిపేశారు ఈయన మహిళలకు ఎంత మోసం చేశాడు ఒక సంవత్సర పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి సంవత్సర పాలనలో లాస్ట్ మూడు నెలలు కరోనా అంతకుముందు రెండు నెలలు కూడా దాని ఎఫెక్ట్ ఉంది పరిపాలన సాగిన మొట్టమొదటి సంవత్సరంలో కేవలం ఏడు నెలలు మాత్రమే ఏడు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారు ఎన్ని పెన్షన్లు పెంచారు మహిళలకు ఒక విడత రుణమాఫీ చేశారు డ్వాక్రా మహిళలకు కాపు నేస్తం ఇచ్చాడు ప్రతి ఒక్క మహిళలకు చేయూత రూపంలో డబ్బులు ఇవ్వడం అయితేనేమి బడికి పోయేటువంటి ప్రతి అబ్బాయికి అమ్మఒడి లాంటి పథకాలు ఇవ్వడం అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేశారు ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా ఆయన పాలనలో ఒక సంవత్సర పాలనలో ఐదు నెలలు పోయినా కూడా కేవలం ఏ నెలలు పరిపాలన చేసే అవకాశం ఉన్నా ఎంత మంచి చేశాడు ప్రజలకు మీరు పన్నెండు నెలలు పరిపాలన చేసినా ఎక్కడా కూడా దాదాపుగా జగన్మోహన్ గారు దిగిపోయేటప్పుడు ఏడు వేల కోట్లు మీ ఖజానాలో పెట్టిపోయినా మీరెంత మంచి ప్రజలకు ఒకసారి ఆలోచన చేయమంటున్నా అప్పుడు మీరు దిగిపోయే సమయానికి కేవలం వంద కోట్ల ఖజానా మాత్రమే మీరు పెట్టిన్నారు మీ ప్రభుత్వం దిగిపోయే రెండు వేల పంతొమ్మిదిలో ఎంత సమర్థకంగా ఆయన పరిపాలన చేశాడు ఎంత మంచిగా పేద ప్రజలకు మంచి చేశాడు లక్ష నలభై వేల ఉద్యోగాలు ఇచ్చాడు సచివాలయ వ్యవస్థ క్రియేట్ చేశాడు వాలంటీర్లు పెట్టి ఇంటింటికి సేవలు చేయించాడు ప్రతి ఒక్కరికి మంచి చేశాడు ఈరోజు స్కూళ్ళు ఎక్కడ పెట్టిన గొంగులు అక్కడ ఆపేశారు నాడు నేడు పథకం ఆపేశారు ఇంగ్లీష్ మీడియం లేకుండా చేస్తున్నారు అమ్మఒడి ఇంతవరకు ఇవ్వలేదు సంవత్సరం మొత్తం ఎగరగొట్టారు కాలేజీలు పోయే విద్యార్థులకు ఇవ్వాల్సిన విద్యా దీవెన వసీవన ఇవ్వకుండా మానేశారు వాళ్ళు ఈ రోజున రోడ్డును పడుతున్నారు టీసీ తీసుకోవడానికి ఇబ్బందులు పడుతున్నారు డిఏసీ అని చెప్పి సంవత్సరం పూర్తయినా ఇంకా రేపు నెల వచ్చే నెల అని మాట్లాడుతున్నారు ఒక సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగాలు గతంలో ఎన్నిచ్చారు ఇప్పుడు ఎన్ని ఇచ్చారో ఒక్కసారి పేరీ చేసుకోండి ఇవన్నీ చర్చ చెప్తారేమో మీ ప్లే అని ఆశించావు నువ్వు ఇచ్చిన హామీని ఏది అమలు చేయలేకపోయినావు యాభై ఏళ్లకు బీసీలకు పెన్షన్ అన్నావు బీసీలకు మైనార్టీలకు ఏమైంది పచ్చెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు పదహైదు వందలు అన్నావు ఏమైంది నిరుద్యోగ ప్రీతి కింద మూడు వేలు ఇస్తానన్నావు ఏమైంది ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నావు ఏమైంది బస్సులు ఫ్రీ అన్నావు అన్నా ఏవో చెప్పావు దాదాపు పైగా హామీలు ఇచ్చావు నెరవేర్చకుండా అక్కడ జగన్మోహి గారిని తిట్టేదానికి సమయం కేటాయించారే ఇంకేం చేస్తావు మాట మాట్లాడితే రాయలసీమ డిక్లరేషన్ రాయలసీమ చేస్తానని చెప్పడానికి రాయలసీమలో నువ్వు ఏదో ఉద్దరించడానికి ప్రయత్నం చేశావు కానీ ఏం చేస్తావు నువ్వు రాయలసీమకి చంద్రబాబు నాయుడు గారు మీరు ఒకటి ఆలోచన చేయండి గాలేరి నగరి హంద్రీనివా ఈ రోజు రాయలసీమ ఎన్టీ రామారావు గారు జస్ట్ ఫౌండేషన్ చేశారు మీ హాయంలో రెండు సార్లు అని చెప్పి దాన్ని ఐదు టీమ్స్ కుదించి అది కూడా చేయలేము అని చెప్పావు గెండికోటతో సహా అవన్నీ పూర్తి చేసింది ఎవరయ్యా పాడు కట్టింది ఎవరయ్యా మెడికల్ కాలేజ్ తెచ్చింది ఎవరయ్యా యూనివర్సిటీ తెచ్చింది ఎవరయ్యా ఏం చేస్తావు నువ్వు రాయలసీమకి ఈ రోజు రాయలసీమకి రావాల్సినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ దాన్ని నీ చేతిలో ఉన్నటువంటి పనిని పర్యావరణ అనుమతులు లేవని చెప్పి నిలిపించి మాకు ద్రోహం చేశావు ఎప్పటి నుంచో మాకు ఒక సెంటిమెంట్ ఉంది రాయలసీమ కర్నూలు రాజధాని వదులుకున్నాం ఆ రాజధాని వదిలేదానికి ప్రత్యేకంగా మాకు హైకోర్టు వస్తుంది అనేక అనేక కమిటీలు సూచించాయి అనేక మంది దాని గురించి ఆలోచన చేశారు ఆ రావాల్సిన హైకోర్టును తీసుకెళ్లిపోయావు అక్కడ ఉన్నటువంటి లాయనోషన్ తరలించావు గతంలో సత్యవేడు శ్రీ సిటీ చేసింది ఎవరు కొప్పర్తి ఇండస్ట్రీ హబ్ చేసింది ఎవరు ఇవన్నీ మర్చిపోయి నువ్వు ఏమి చేయకపోగా ఈరోజు కొత్త పళ్ళవి ఎత్తుకున్నావు ఏదో పోలవరం నుంచి బలకచర్ లాగా చేస్తానని చెప్పి అది ఎనభై ఐదు వేల కోట్లు దానికి ఒక ప్లానింగ్ లేదు ఏమి లేదు ఏదో ఇరవై వేల ముప్పై వేల టెండర్లు విసేసి మొబైలైజేషన్ అడ్వాన్స్ తీసేసుకుని వాళ్ళ దగ్గర నుంచి లాక్కోనే ప్రయత్నం తప్పితే చిత్తశుద్ధి లేదు నీకు చిత్తశుద్ధి ఉంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేయి ఫస్ట్ అలాగే గాలేరు నగరి నుంచి హరినీ అనుసంధానం చేసేది అనంతపురం జిల్లా నుంచి కాకుండా ఇంకొకటి ఈ పులివేందర రాయచోటి మీదుగా మిగిలిన ప్రాంతంలో హెచ్ఎన్ఎస్ఎస్ కి అది సబ్సిడీగా ఉంటుంది అని చెప్పి నలభై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ పన్నుల కరోనాలు ఉన్నాయ్ చేశాం దాన్ని ఎందుకు కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయడం లేదు దాన్ని ఎందుకు మోసం చేస్తున్నాం ఈరోజు ఎప్పటి నుంచో కల్లగన్నార రాయలసీమ ప్రజలు నెల్లూరు నంద్యాల జిల్లా కావాలని తిరుపతి జిల్లా కావాలని ఇలాంటివి ఎన్నో కోరికలు ఉన్నాయో ఎప్పటి నుంచో సంవత్సరాల సంవత్సరాలు పోరాటం చేశారు అటువంటిది ప్రజలు ఒక పోరాటం లేకుండా రాయలసీమలో నాలుగు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసినటువంటి బంగారు నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి సముద్ర హద్దును కూడా వచ్చేసి రాయలసీమ ప్రాంతానికి కూడా మాకు మా హద్దుకు సముద్రం వస్తుందని చెప్పుకున్న గర్వకారణంగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వేం చేసావు రాయలసీమకి ఒక రాయలసీమే కాదు మిగిలిన ప్రాంతాలకు ఏం చేసావు తరతరాలుగా చెప్పుకునేటువంటి